ప్రముఖ నటి samanthaని ప్రేమించి పెళ్లి చేసుకున్న naga chaitanya ఆ తర్వాత విశాఖకు చెందిన నటి sobhita dhulipalaను రెండో పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. గతేడాది డిసెంబర్లో naga chaitanya శోభిత మెడలో మూడు ముళ్ళు వేసి ఓ ఇంటివాడయ్యాడు. naga chaitanya శోభితని పెళ్లి చేసుకోవడంతో నెగిటివ్ ట్రోలింగ్ ఎదుర్కోవాల్సి వచ్చింది. naga chaitanya శోభితాల పెళ్లి టైంలో samantha ఫ్యాన్స్ కామెంట్స్ తో దారుణంగా విరుచుకుపడ్డారు. సిల్వర్ కోసం వెతుక్కుంటూ డైమండ్ ని కోల్పోయావు, samantha వాల్యూ తెలియని మూర్ఖుడివి అంటూ ఘాటుగా స్పందించారు శామ్ ఫ్యాన్స్. రీసెంట్ గా మ్యాన్స్ వరల్డ్ ఇండియాతో మాట్లాడిన naga chaitanya శోభితాని పెళ్లి చేసుకున్న ఇన్నాళ్ళకి ఆమె గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ రోజు శోభితాతో బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ను షేర్ చేసుకుంటానని, సండే వస్తే మాత్రం మూవీ కలిసి చూడడం, ఫుడ్ ని ఆర్డర్ చేయడం, ఇద్దరం కలిసి వాకింగ్ వెళ్తామని పేర్కొన్నాడు naga chaitanya. పెళ్లి తర్వాత జీవితం ఎంతో ఆనందంగా మారిపోయిందని, వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నా ఆ ప్రభావం అనుబంధంపై పడకూడదనే ఉద్దేశంతో కొన్ని నియమాలను పాటిస్తున్నామని వెల్లడించాడు naga chaitanya. ఇంటర్వ్యూలో భాగంగా మీరు ఎవరిని ఎక్కువగా ఆరాధిస్తారన్న ప్రశ్నకు naga chaitanya మొదట మా నాన్నని, రెండవ స్థానంలో మా అమ్మ ఉంటుందని, ఇక మూడవ స్థానంలో నా భార్య sobhita dhulipala ఉంటుందని తన మనసులోని మాటను బయటపెట్టాడు చైతు.